నెల్లూరు నగరంలో పేరుగాంచిన హోటల్స్లో మొదటి స్థానంలో ఉండే హోటల్ మురళీకృష్ణ. రుచికి శుచికి పెట్టింది పేరు ఈ హోటల్. కానీ ఈ మధ్య కాలంలో మీడియాలో కథలు కథలుగా స్క్రోలింగ్ అవుతూ సాంబార్లో బల్లి, రసములో బుద్ధంకి పలు విషయాలపై వస్తున్న విషయానికి తెలిసిందే. ఆ మేరకు హోటల్ మురళీకృష్ణ యాజమాన్యం మనోజ్తో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయాలపై తెలుసుకునే క్రమంలో పలు నిజాలను తెలియజేసిన హోటల్ యాజమాన్యం.
నిన్న బల్లి పడింది అని న్యూస్ అంతా బాగా ప్రచారం అవుతా ఉంది.
నెల్లూరులో నిన్న ప్రచారంలో ఆల్మోస్ట్ ఆల్ మీడియా గ్రూపుల్లో అంతా కూడా మురళీకృష్ణ సాంబార్లో బల్లి అనేటువంటి కథనాలు వినపడుతున్నాయి. దానిపై మీరేం చెప్పదలుచుకున్నారు?
రసంలో బల్లి వచ్చిందని చెప్పి మీడియాలో అంతా ప్రచారం జరుగుతూ ఉందండి. ఆ బల్లి మీకు చూపిస్తాను. అది మొన్నటిదాకా బొద్దింక వచ్చిందన్నారు. బొద్దింకలతో పనవ్వట్లేదు, వీటితో పనవ్వట్లేదు. కొత్తగా ఇప్పుడు బల్లి తయారైంది. బల్లి ఎక్కడి నుంచి వచ్చిందో మేము అన్ని పర్యవేక్షిస్తున్నాం అన్ని కోణాల్లో. మామూలుగా రసం అనేది 1 అవర్ ప్రాసెస్ అండి. 1-1.5 అవర్ ప్రాసెస్ రసం అనేది. ఇక్కడ మీరు బల్లి చూడొచ్చు, ఎంత ఇదిగా ఫ్రెష్గా ఉందో బల్లి, బాడీతో సహా మీరు ఇది చూడొచ్చు. ఏదన్నా మనం రసంలో 1 అవర్ ప్రాసెస్లో చేసినప్పుడు ఆ హీట్కి అది ఉండదండి, కట్ అయిపోతుంది, తోక అనేది వదిలేస్తుంది అండ్ బాడీ ఇలా తిరిగిపోతుంది. మా రసం చేసింది 9:30కి మార్నింగ్ 2కి వచ్చింది. ఇంత హీట్లో అది అసలు ఉంటుందా? ఇది అరిటాకులో వచ్చిందో తెలియదు, ప్లేట్లో వచ్చిందో తెలియదు. అన్ని విషయాల్లో మేము పరిశీలిస్తున్నాం. మళ్ళీ అయితే ఇక్కడ మా ప్లేస్లో వచ్చిందని చెప్పారు. వచ్చిందైతే వాస్తవం, అక్కడ వచ్చిందైతే మేము చూసాము. కాకపోతే అది మా ద్వారా వచ్చిందా, ఎవరి ద్వారా వచ్చిందా, ఇలా బిజినెస్ జరిగే టైంలోనే వస్తుంది బొద్దింక. టైం కట్టుకొని దానికి టైం ఎవరు చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మొన్న బొద్దింక వచ్చింది, ఈ రోజు బల్లి వచ్చింది. కరెక్ట్గా జనాలు సర్క్యులేషన్ ఉండే టైంలో, ఇలాంటి బిజినెస్ వ్యాపారం జరిగే టైంలో, ఇలాంటి ఫెస్టివల్ సీజన్స్లో కావాలని పని కట్టుకొని ఆ బల్లి వస్తుంది. అది అక్కడ ఎవరి ద్వారా వస్తుందో కూడా మేము త్వరలో దాన్ని పరిశీలిస్తాము. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఆ రసాన్ని శాంపుల్ తీసుకెళ్లారు నిన్న. ఏదన్నా దాంట్లో సబ్స్టెన్స్ ఉన్నా ఏమున్నా బయటికి వస్తుంది, రిపోర్ట్ వస్తుంది. మొన్న పోయినసారి సాంబార్ వచ్చిన రిపోర్ట్లో అన్ని బాగున్నాయని వచ్చింది, ఏమీ లేదు బొద్దింకలో. సో ఇది అక్కడే జరుగుతుంది, కరెక్ట్గా ఆ వెనకాల ఉండే పార్సల్ కౌంటర్లోనే జరుగుతుంది, రష్ ఏరియాలో తక్కువ మీల్స్ కాబట్టి ప్రతిసారి అక్కడే ఎందుకు జరుగుతుంది?
అక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
మీరు పరిశీలించారా వాటిని?
సీసీ కెమెరాలో కస్టమర్ గారు తీసుకున్నప్పుడు అంతా చూసాము. కాకపోతే అందులో ఫుడ్ అంతా ఆయన తీసుకున్నట్టు వచ్చింది, కానీ అది చిన్న కప్పు వల్ల నాకు కనపడట్లేదు. రసం కప్పు చాలా చిన్న.
సింగిల్ మీల్స్ ఇచ్చే కప్పు చాలా చిన్నది సార్, ఇంత చిన్నది. ఇంత చిన్న దాంట్లో బల్లి పడ్డ వెంటనే ఎవరైనా చెప్పగలరు, చూస్తేనే చెప్పగలరు, కనపడుతుంది.
ఓకే, కనపడుతుంది.
కాబట్టి ఇంత పెద్ద బల్లి ఈ రసంలో కనపడదా? అది ఎలా వచ్చిందో ప్లేట్ లో కరెక్ట్ గా లాస్ట్ మూమెంట్ ఆయన పప్పు తిన్నారు, సాంబార్ తిన్నారు. అప్పటి వరకు ఆయన దీంట్లో ఉండే బల్లిని చూడలేదని అంటున్నారు. మేము దాన్ని ఏది కాదనము, మేము ఎందుకంటే మా కస్టమరే ముఖ్యం, ఏదైనా మేము కరెక్ట్ గానే అనుకుంటాం. ఇది బల్లి ఎలా వచ్చింది అనేది ఇంకా అందరి పర్యవేక్షణ తేలాలండి.
అంటే ఈ బల్లి సాంబారు అనేటి కథనాలు మీ హోటల్ మీదకే రావడానికి గల కారణం ఏమనుకున్నారు మీరు?
కారణాలు అనేది మాకే అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే ఒకరు కాదు ఇక్కడ తినేది, రోజుకు మాకు 1000 మంది మినిమం వస్తారు మా కస్టమర్లు.
లాస్ట్ టైం చూస్తే బుద్దంకి, ఇప్పుడు చూస్తే బల్లి. సో ఇదే వరుస కథనాలు మీకు జరుగుతున్నాయి. సో దానిపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే సార్, ఎవరన్నా వాంటెడ్లీ చేస్తున్నారా అనేది మాకు కొన్ని కొన్ని
దేనికి చేస్తారు?
ఏముంది సార్, బిజినెస్ జరుగుతుంది, దెబ్బతీయాలి. పెద్ద హోటల్ అయితే న్యూస్ బాగా బయటికి వెళ్తుంది.
వ్యాపారంలో ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి కానీ ఇలాంటి జరగకూడదు.
ఇది ఒక రకమైన ట్రిక్ అంటారా?
అదే అది కనుక్కోవాలి సార్. ఎందుకంటే రిపోర్ట్స్ వెళ్తున్నాయి, కొన్ని రోజులు రిపోర్ట్స్ బయటికి వస్తుంది. ఆ రిపోర్ట్స్ ఎవరికి వద్దు సార్. జనాభాకి ఏంటంటే న్యూస్ కావాలి, మీడియాకి అలాగే ఉంది.
నిన్న సాయంత్రం
ఏదైతే నెగిటివ్ వెళ్తుందో దాన్ని బాగా తీసుకెళ్తున్నారు. తర్వాత జరిగిన పరిమాణం ఎవరికి చెప్పట్లేదు, చూపించట్లేదు.
సో మీరు చెప్పిన వాయిస్ కూడా నిన్న సాయంత్రం నుంచి మురళీకృష్ణలో సాంబార్లో బల్లి మాత్రమే కనపడుతుంది, మీరు చెప్పింది ఏమీ లేదు.
నేను చెప్పింది ఏమీ లేదు సార్. ఎందుకంటే జనాభాకి అది చూపించకూడదు కదా మీడియా, సో దాని వరకే హైడ్ చేస్తున్నారు. ఎంత కావాలో అదే చూపిస్తున్నారు. మీడియా అంటే రెండు పక్కలా చెప్పాలి సార్, ఏది న్యాయమో జనాభాకి చెప్పాలి. మీరు
సరే, మీరు మీ కస్టమర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
మా కస్టమర్లకి మేము తినేదే కస్టమర్లకి పెడతామండి. ఏ ఫుడ్ అయినా ఫస్ట్ మేము తిన్నాకే అదంతా బాగుందంటేనే కస్టమర్ పెడతాము. రోజు మా ఓనర్ 9:30కి ఖచ్చితంగా శాంపుల్స్ అన్నీ వెరిఫై చేస్తారు సార్. ఒక్క శాంపుల్ తేడా ఉన్నా తీసేయండి అంటారు. నేను కావాలంటే ప్రతిరోజు చూస్తున్న video with date and time camera recording మీకు ఇవ్వగలను, మీరు దాన్ని చూడొచ్చు.
అంటే ప్రతిరోజు మీరు ఇప్పుడు మీ బాస్ లేనప్పుడు మీరు చెక్ చేస్తారా?
లాస్ట్ లేనప్పుడు నేను చెక్ చేస్తానండి, మేనేజర్ గారు ఉంటారు, మేనేజర్ చెక్ చేస్తారు. ఖచ్చితంగా చెకింగ్ అనేది జరుగుతూనే ఉంటుందండి, జరగకుండా ఉండదు.
సో ఈ రిపోర్ట్లు ఎప్పుడు వస్తాయి?
ఈ రిపోర్ట్లు వాళ్ళు పంపించున్నారు సార్. మోస్ట్లీ ఒక 10-15 డేస్ లో మన చేతికి అందుతుంది.
లాస్ట్ టైం బుద్ధంకి పడినప్పుడు వచ్చిన రిపోర్ట్లు ఎట్లా వచ్చింది మీకు రిపోర్టు? పాజిటివా నెగిటివా?
పాజిటివ్ వచ్చింది సార్, ఏమీ లేదు అని చెప్పి వచ్చింది. దాంట్లో ఎలాంటి రకమైన కలర్స్ కానీ ఎలాంటి సబ్స్టాన్స్ లేదు, బొద్దింక పడ్డట్టు అనేసి వచ్చింది. నేను ఆ రిపోర్ట్స్ కూడా నేను మీకు సబ్మిట్ చేస్తాను. అండ్ మేము ఎవ్రీ వారం పెస్ట్ కంట్రోల్ కొట్టిస్తాం సార్. మనం 1వ తారీఖు కూడా కొట్టించున్నాము. Pest control పెస్ట్ కంట్రోల్ రిపోర్ట్ కూడా మీకు చూపిస్తాను. ఎక్కడ ఇలాంటివన్నీ లేదు సార్. అలాంటి హైజీనిక్ పాటిస్తాము. అందరి క్యాపులు ఉన్నాయి, అందరం హైజీనిక్ పాటిస్తున్నాము. ఇది ఎలా వస్తుంది అనేది ఇది మేము త్వరలో మేము దాన్ని ఖచ్చితంగా ఛేదిస్తాము, నిఘా పెడుతున్నాము.
ఇంకొకటి విషయము, నిన్నటి నుంచి వచ్చిన కథనాల వల్ల వ్యాపారంలో మీ కస్టమర్లు కొద్దిగా ఫీల్ అవుతున్నారు, ఏంది ఇలాంటి ఫుడ్ ఇక్కడ అమ్ముతున్నారా అని చెప్పి. సో మీరు ఏంది చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
కస్టమర్ అయితే ధైర్యంగా రావచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు మన హోటల్లో. ఎందుకంటే మేము తినిందే కస్టమర్ పెడతాము. ఎందుకంటే ఇప్పుడు బల్లి వచ్చింది, పాయిజన్ అయింది అని రాకుండానే, రిపోర్ట్ రాకుండానే మీడియాలో పాయిజన్ వచ్చింది అని ఒక మాట చెప్తున్నారు సార్. ఒకవేళ పాయిజన్ వచ్చి ఉంటే మేము తిన్నాం. నిన్న ఇంచుమించు 800 పార్సల్ అమ్మాము మీల్స్ లో. మరి తిన్నవారికన్నా ఎవరికన్నా ఫుడ్ పాయిజన్ అయి ఉండాలా?
పాయిజన్ అయితే మీకు మోషన్స్ కానీ ఇంకేదైనా కానీ వామిటింగ్స్ కానీ జరుగుతాయి.
ఖచ్చితంగా మన రావాలి. ఆ బల్లికి పాయిజన్ లేని బల్లి అనుకుంటా, కరెక్ట్ గా ఒక ప్లేట్ లోనే వచ్చింది అది. అదేంటనేది మీడియాలో పరిశీలిస్తాం.
మీ పేరండి?
నా పేరు మనోజ్ కుమార్. చూడండి, ఇది pest control sir.
ఇదేంది ఇది?
మనం weekly చేసిన పెస్ట్ కంట్రోల్ సార్ 1-7.
Okay okay okay.
ఇలాగా మనకి రిపోర్ట్ కార్డ్ ఇస్తారు సార్. అన్ని ఈ కంట్రోల్స్ అన్ని చేస్తారు. కాక్రోచ్, ర్యాట్స్, ఫ్లై కంట్రోల్, ఇటువంటి లిజార్డ్ కంట్రోల్ అన్ని చేస్తారు.
ఇప్పుడు టిఫిన్ ఏం చేశారండి ఇక్కడ?
యాక్చువల్ కాఫీ తాగాను.
ఓకే. సో ఇక్కడ మురళీకృష్ణ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు జనరల్గా?
నాకు 20 సంవత్సరాల పైన తెలుసు.
ఓకే. ఫుడ్ విషయంలో ఎలా ఉంటుంది?
మురళీకృష్ణ స్టాండర్డ్ ఉంటుందండి, వెజిటేరియన్.
ఓకే. అంటే నిన్న మీడియాలో కథనాలు వచ్చాయి, మురళీకృష్ణ సాంబార్లో బల్లి అనే కథనాలు స్క్రోలింగ్ అవుతున్నాయి, పాయిజన్ అయింది, హైజీనిక్ లేదు అని. మీరేం చెప్పదలుచుకున్నారు ఒక కస్టమర్గా?
నాకైతే నమ్మకం లేదు. వాళ్ళు అలా అంటే కథనాలు వస్తూ ఉంటాయి, బట్ మురళీకృష్ణ మీద నమ్మకం ఉంది నాకు.
ఓకే.
ఇన్నేళ్లుగా సాగుతుందంటే ప్రజల నమ్మకం లేకుండా సాగుతుందా?
ఓకే.
హైజీనిక్ ఉంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మురళీకృష్ణని నమ్మొచ్చు.
మీ పేరండి?
ఏమండి?
మీ పేరు?
Venkateswararao.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.